నందికోటకూరు నియోజకవర్గం పగిడియాల మండలం ముచ్చుమరి గ్రామంలో మైనర్ బాలిక వాసంతి అదృశ్యం కేసు నేపథ్యంలో వారి కుటుంబం వద్ద బాధితులను శుక్రవారం పరామర్శించి ప్రభుత్వం తరఫున పది లక్షల చెక్కును రాష్ట్ర న్యాయ మైనార్టీ సంక్షేమ శాఖ మంత్రి ఎన్ఎండి ఫరూక్ రోడ్ల భవనాల మౌలిక సదుపాయాలు పెట్టుబడుల శాఖ మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి అందజేశారు ఈ కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ జి రాజకుమారి గణియా నంజాల పార్లమెంట్ సభ్యులు బైరెడ్డి శబరి ఎమ్మెల్యే గిత్త జయసూర్య పాల్గొన్నారు Yeah! Okay. God, like a s s a l a m a l a r a t u l l a h i w a b a r a k a

మనం చాలా సంఘటన జరిగినాయి గతంలో కూడా కాబట్టి అవన్నీ కూడా ఇది కాబట్టి ఈ రోజు అమ్మాయి బాడీ వరకు మనం అనుకున్నాం కానీ ముఖ్యమంత్రి చర్చించి కూడా ముఖ్యమంత్రి నేను ఆదేశాలపై రావడం జరిగింది మాతో పాటు ఎంపీ గారు అదే బాబు జయచంద్ర గారు కూడా కుటుంబాన్ని మన పరమర్శించాలి వచ్చాము మరి గుడ్ ఇద్దరు బిడ్డలు పాప ఈ అమ్మాయి చిన్న చిన్న అమ్మాయిని కూడా ఏం చేస్తారంటే ఇంత కులా చెప్పాలా వాళ్ళు కూడా మైనార్టీ వాళ్ళు కూడా మెచ్యూరిటీ లేదు ఏదో దీని వెనకాల కూడా వాళ్ళ కుటుంబ సభ్యులు కూడా ఎవరో వెనకాల వారికి అడిగితే కానీ గట్టిగా అడిగితే కానీ ఈ విషయాలు బయటికి రావు ఎందుకంటే పిల్లలు అయితే ఆ చవాన్ని ఏం చేస్తున్నారో మనకు తెలుసు కాబట్టి కొత్తగా ఎస్ గారు కాబట్టి దీని వెనకాల ఎవరు ఉన్నారో మీరు వెతికి తీసి ఎంత ఎంతటి వాడైనా సరే వాడు ఏ వాడైనా సరే దాని బాధ్యత ఎస్పీ గారు స్వీకరించి దాన్ని ఇమీడియట్గా దాన్ని టేకప్ చేసి దాని దోషులు వరితే కఠినంగా శిక్షించమని ముఖ్యమంత్రి గారి ఆదేశాలు కూడా ఉన్నాయి దీన్ని చూచా తప్పకుండా ఎస్పీ గారు పాటిస్తారు ఎస్పీ గారి మీద నాకు నమ్మకం ఉంది ఆ దోషులు బయట తీసి వెతికి తీసి వారికి కఠినంగా శిక్షించిన బాధ్యత ఉంది కాబట్టి ఈ చిన్నపిల్లలు కూడా కూడా చదువు చెప్పి బాధ్యత కూడా మేము తీసుకున్నాం ప్రభుత్వం తీసుకుంది చంద్రబాబు నాయుడు గారు చెప్పడం జరిగింది పిల్లలు కూడా చదువు చెప్పండి ఇల్లు కూడా వారికి మరమతు చేసి చెప్పి డైరెక్టర్ గారు ఆదేశాలు ఇచ్చాం ఆ ఇండ్లు కూడా మరమ్మతు చేసే కుటుంబ ఏదైనా ఏదైనా సభ్యులు కుటుంబ పోషణ కోసం కూడా ముందుకు వస్తుందని ముందుకు వచ్చిందని చెప్పి తెలియజేస్తాం సమాజంలో ఇప్పుడు జరుగుతున్నటువంటి విషయాలు గత ప్రభుత్వంలో ఏదైతే గంజాయి అలవాటు పడి చాలా మంది పిల్లలు కూడా దృష్టి కూడా వచ్చింది ఏదేమైనా గత ప్రభుత్వం చేసేటువంటి గంజాయి వ్యాపారం కావచ్చు నోటి కావచ్చు ఇది జరగకూడదని విధంగా జరగడం జరిగింది ఎవరైతే చేసిన పాపాలు వాళ్ళకు వదిలిపెట్టరు ఖచ్చితంగా ప్రభుత్వం శిక్షిస్తుంది వారికి తగిన శిక్ష ఇచ్చి వేస్తేనే భవిష్యత్తులో కూడా ఎవరైనా ఇటువంటి కార్యక్రమాలు కానీ పోవాలంటే కూడా భయపడే విధంగా శిక్షలు కూడా చేయాలనేటువంటిది మా ముఖ్యమంత్రి గారు కూడా ఆలోచన చేస్తూ ఉన్నారు ముఖ్యంగా ఈ కుటుంబాన్ని ఆదుకోవాలి ఈ యొక్క తల్లి ఆవేదన తండ్రి ఆవేదన ఇంకా ఇద్దరు పిల్లలు చూస్తుంటే హృదయం కలిసి ఏంటి సమాజంలో ఈ విధంగా ఇంత చిన్నపిల్లల మీద ఈ విధంగా జరుగుతూ ఉన్నాయా అది జరిగిన విధమైన విధానమే కాకుండా ఆ యొక్క బాడీని కూడా లేకుండా తల్లిదండ్రులకు అక్కడ చూపు కూడా లేకుండా చేయడం అనేది చాలా దుర్మార్గము ఇది దీని వెనుక ఎంత పెద్దగా ఉన్నటువంటి ఎటువంటి వాళ్ళైనా ఎవరైనా కొత్తగా వచ్చినటువంటి ఎస్పీ గారు వచ్చారు కలెక్టర్ గారు వచ్చారు దీంట్లో న్యాయం చేస్తాము ఆ బాడీ కోసం ఇంకా వెతుకుతా ఉన్నాం ఇక్కడ జరిగేది ఏంటంటే ఈ చుట్టూ పక్కనే రిజర్వాయర్ రిజర్వాయర్ ఇవన్నీ ఉండడం వల్ల దాంతో మనకు ఇక్కడ సేవాలు కూడా చేయడానికి కూడా పోలీసు వారు ఎన్ని కష్టాలు ఎన్ని బట్టినా ఆ బాడీ ఆచూకి దొరకడం లేదు ప్రయత్నం అయితే ఆగదు ఈ కుటుంబాన్ని ఆదుకొని భవిష్యత్తులో ఆ పిల్లలకు చదువులు కానీ తన విధంగా కుటుంబానికి కానీ కలెక్టర్ గారికి కూడా పైనుంచి ప్రభుత్వం ఆదేశాలు ఇచ్చాయి ఆ ఆదేశాల ప్రకారం కూడా వారికి న్యాయం జరుగుతుంది భవిష్యత్తులో ఇలాంటివి జరగకూడదని చెప్పి మనం కూడా రాబోయే కాలంలో పిల్లలకందరికీ కూడా మోటివేషన్ చేయాల్సినటువంటి బాధ్యత ప్రజలకు ఉంది ప్రింట్ మీడియా వారికి కూడా బాధ్యతలు ఉన్నాయి చాలామంది కొన్ని పత్రికలు రాశారు ఏదో ఇక్కడ రాలేదు వారు రాలేదు అని ఎందుకంటే నిత్యము మేము కలెక్టర్ గారు ఎస్పీ గారితో మాట్లాడుకుంటూ ఎక్కడ ఏం ఉంది ఏం జరుగుతుంది అనేది కూడా పరిశీలిస్తున్నాం వారందరినీ కూడా మేము రివ్యూ చేసుకుంటా ఉన్నాం ఏది ఏమైనా ఇది జరిగినందుకు మేము కూడా చాలా బాధాకరంగా ఉంది అన్ని విధాల ప్రభుత్వము మా గౌరవనీయులైనటువంటి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు కూడా వారికి ఒక సందేశాన్ని ఇచ్చారు వారికి ఆ సదేశాలు కూడా చెప్పడం జరిగింది వారిని ఆ కుటుంబాన్ని ఆదుకొని వారికి న్యాయం చేస్తామని తెలియజేస్తారు